దొంగ పత్రాలతో భూమిని అమ్మేందుకు యత్నించిన ముగ్గురు కేటుగాళ్లు. అందోల్ గ్రామంలో మాజీ ఐపీఎస్ అధికారి భూమి ఫోర్జరీ కేసును ఛేదించిన జోగిపేట పోలీసులు. సైబరాబాద్ ఐజీగా విధులు నిర్వహించిన మాజీ ఐపీఎస్ అధికారి ప్రభాకర్ రెడ్డికి అందోల్ గ్రామంలో 57 ఎకరాల స్వంత భూమి. ఈ భూమిపై ఫోర్జరీ డాక్యుమెంట్ సృష్టించి హైదరాబాద్కు చెందిన ఓ బిల్డర్కు 22 కోట్ల 30 లక్షలకు అగ్రిమెంట్ చేసుకున్న కేటుగాళ్లు. నారాయణ్ ఖేడ్ ర్యాకిల్ గ్రామానికి చెందిన ల్యాండ్ బ్రోకర్ సంజీవరెడ్డికి 11 లక్షలు టోకెన్ అమౌంట్ కింద చెల్లించిన హైదరాబాద్ బిల్డర్. ల్యాండ్ ఫోర్జరీ విషయం తెలుసుకున్న మాజీ ఐపీఎస్ అధికారి ప్రభాకర్ రెడ్డి జిల్లా ఎస్పీ రూపేష్కు ఫిర్యాదు. ల్యాండ్ బ్రోకర్ ర్యాకెల్ సంజీవారెడ్డి, అతనికి సహకరించిన మరో ఇద్దరు నిందితులు సుధాకర్, రవీందర్లను అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించిన జోగిపేట సిఐ అనిల్ కుమార్.
ఈయన సంజీవ్ రెడ్డి అంటే ఆయన, ఈయన వచ్చేసి రవీందరు, ఈయన సుధాకర్. ఇలా కీరోలు వచ్చేసి సంజీవ్ రెడ్డి. తీసుకో. ఇది ఈ కుట్రపూరితంగా దురుద్దేశంతో ఒక 57 ఎకరాల భూమిని ఫేక్ అగ్రిమెంట్ ఆఫ్ సేల్ అనేది క్రియేట్ చేసి 22 కోట్ల 23 లక్షలకు దీన్ని చేజిక్కించుకోవాలనే ఉద్దేశంతో, వేరే ఇంకొక వ్యక్తికి అమ్మి లాభం పొందాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఫోర్జరీ కేసు మన దగ్గర మొన్న 6th రోజు రిపోర్ట్ అయింది. దీనికి సంబంధించి కంప్లైంట్ షేరి నరసింహారెడ్డి, ఆందోళన గ్రామస్తుడు. ఇతను ప్లస్ ఇతనికి పాలులైన వీళ్ళ బ్రదర్ బాలకృష్ణారెడ్డి మరియు అంజమ్మ అని వాళ్ళ వదిన, ఇంకొక షేరి ప్రభాకర్ రెడ్డి అని చెప్పని ఈసారి రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్ ఉండే. ఈసారికి సంబంధించింది కూడా ఒక 32 ఎకరాలు ఉంది ఇందులో. సో అందరిది కలిపి టోటల్గా 57 ఎకరాలు. అయితే వీళ్ళు ఈ యొక్క భూమిని అమ్ముదామనే ఆలోచనలో వీళ్ళు వీళ్ళ పట్టా పాస్ పుస్తకాలకు సంబంధించి కొన్ని వాళ్ళ తెలిసిన వాళ్ళకి, వీళ్ళకి వాట్సాప్లో షేర్ చేయడం జరిగింది. ఈవెన్ వాళ్ళ ఆధార్ కార్డ్స్ ఆల్సో. అయితే ఇవి అట్లా షేర్ చేస్తూ షేర్ చేస్తూ అట్లా సర్క్యులేషన్లో భాగంగా ఇది నారాయణఖేడ్కు చెందిన ఒక రవీందర్ అనే వ్యక్తికి వాట్సాప్ ద్వారా పోయింది. రవీందర్ ప్లస్ సుధాకర్ అనే వ్యక్తి ఇద్దరు ఫ్రెండ్స్. వీళ్ళంతా రియల్ ఎస్టేట్ మీడియేటర్ చేస్తూ ఇందులో ఉంటారు, ఈ ఫీల్డ్లో ఉంటారు. అయితే ఈ ఎవరైతే మన ఈ సంజీవ్ రెడ్డి అనే వ్యక్తి ర్యాకల్ విలేజ్, నారాయణఖేడ్ మండలం. ఇతను కూడా రియల్ ఎస్టేట్ ప్లస్ పొలిటికల్ చేసుకుంటూ ఉంటాడు. ఇతను కూడా చాలామంది దగ్గర ఈ అంటే మీడియేటర్ అంటారు కదా, బ్రోకరిజం చేస్తూ లాభం పొందుకుంటా కొంతమంది దగ్గర అట్లా ఇట్లా పైసలు తీసుకున్న కంప్లైంట్స్ కూడా ఉన్నాయి ఈయన దగ్గర. అయితే ఇందులో భాగంగానే వీళ్ళు ముగ్గురు కలిసి ఏం చేసినారంటే అవి ఏదైతే ఈ పట్టా పాస్ పుస్తకాలు జిరాక్స్ ప్రింట్ తీపిచ్చి, ఆ తర్వాత వీళ్ళ ఆధార్ కార్డులు కూడా ప్రింట్ తీసుకొని వాటిని ఒక అగ్రిమెంట్ ఆఫ్ సేల్ అనేది ఒకటి బాండ్, 100 రూపీస్ బాండ్ అనేది ఒకటి అక్కడ మన ఇక్కడ నారాయణఖేడ్లో కోకిల టైప్ ఇన్స్టిట్యూట్లో ఇది పర్చేజ్ చేసుకొని అక్కడ టైప్ చేయించి ఇది ప్రింట్ తీసి దాంట్లో ఈ ఎవరైతే ఈ అసలు భూ యజమానులు ఉన్నారో, ఎవరు మన నరసింహారెడ్డి, బాలకృష్ణారెడ్డి, అంజమ్మ, ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తులకు వీళ్ళు 1 ఎకరం 39 లక్షల చొప్పున ఈ మన సంజీవ్ రెడ్డి అంటే ఆయన అగ్రిమెంట్ సేల్ ఫస్ట్ ఈయన వాళ్ళ ఓనర్ల దగ్గరికి వెళ్ళి ఈయన అగ్రిమెంట్ సేల్ చేసుకొని అందులో భాగంగా ఒక 2 కోట్ల రూపాయలు ఆ యజమానులకు ఇచ్చినట్టుగా క్యాష్ రిసిప్ట్ కూడా వాళ్ళు చేసినారు, తీసుకున్నారు. ఇది ఈ అగ్రిమెంట్ ఆఫ్ సేల్లో అమ్మిన వారి సంతకాలు కూడా ఈయన ఎవరు మన సంజీవ్ రెడ్డి అంటే ఆయన వాళ్ళ సంతకాలు కూడా ఫోర్జరీ చేసినారు. ఈవెన్ మన ప్రభాకర్ రెడ్డి సార్ పేరు కూడా ఈ ప్రభాకర్ రెడ్డి అనే పేరు రాసి, నరసింహారెడ్డి గారి పేర్లు పెట్టి రాసి వీళ్ళు ఈ విధంగా అగ్రిమెంట్ సేల్ చేసుకున్నారు. చేసుకొని ఈ సుధాకర్ అనే వ్యక్తికి పరిచయం, ఆ ఎల్లయ్యకు యాదగిరి రెడ్డి అనే ఒక బిల్డర్ పరిచయం. ఆ బిల్డర్కు ఇట్లా ఇట్లా పలానా దగ్గర ఒక గింత జాగా ఉన్నది, మరి మీరు ఏమైనా తీసుకునే ఆలోచన ఉందా, మనకు తెలిసిన పార్టీ ఉన్నదని చెప్పి వాళ్ళతోటి డిస్కషన్ చేస్తే సరే ఒకసారి రమ్మని చెప్పానంటే వీళ్ళు ఎవరు సంజీవ్ రెడ్డి, సుధాకరు, రవీందర్ అనే వ్యక్తులు వీళ్ళు యాదగిరి రెడ్డి ఆఫీస్కు గాజుల రామారం మహాదేవపురంలో వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి ఈ యొక్క ఫేక్ అగ్రిమెంట్ సేల్ చూపించి ఇట్లా ఇట్లా జాగా ఉన్నది, మేము 39 లక్షల చొప్పున ఎకరానికి మేము అగ్రిమెంట్ చేసుకున్నాము, మీకు 1 లక్ష లాభం చొప్పున మీకు అది సేల్ చేస్తాము, మీరు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి అని అంటే ఆయన ఈ అగ్రిమెంట్ సేల్ చూసి నిజమైనదే అనుకొని నమ్మి సరే మేము తీసుకుంటామని వాళ్ళు ఓవరాల్గా 40 ల్యాక్స్ ఒక ఎకర చొప్పున వాళ్ళు అగ్రిమెంట్ అయ్యి వాళ్ళు ఏం చేసినారు, ఈ యొక్క యాదగిరి రెడ్డి ఫ్రెండ్ వాసుదేవరెడ్డి అకౌంట్ నుంచి 11 లక్షల రూపాయలు ఈ సంజీవ్ రెడ్డి అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేసినారు. అంటే ఇది యాక్చువల్గా మనీ ఎగ్జిక్యూట్ అనేది మే 3కి అయింది, June 3, July 3, 2 months దాటిపోయింది. వీళ్ళు వాళ్ళు లేరు, చనిపోయినారు, అట్లా ఇట్లా అని కూడా ప్రొలాంగ్ చేసుకుంటే దాన్ని ప్రొలాంగ్ చేస్తున్నారు. ఈ యాదగిరి రెడ్డి అంటే అయినా ఇక లాభం లేదు, వీళ్ళు ఏదో చేస్తున్నారు అని చెప్పని వీళ్ళు అందులో ఆందోళన అనే పేరు ఉంది కదా, అంటే వాళ్ళు ఇక్కడికి వచ్చినారు. ఇక్కడికి వచ్చి పలానా ఈ పేర్లు ఎవరు, వాళ్ళ జాగాలు ఎక్కడ ఉన్నాయన్న వెరిఫై చేస్తున్న క్రమంలో ఒక లోకల్లో ఒక వ్యక్తి ఇట్లా వాళ్ళకి ఇట్లా ఇట్లా జాగాలు ఉన్నాయని చెప్పి అక్కడ పోయి చూస్తున్నప్పుడు ఈ నరసింహారెడ్డి ఎవరైతే ఓనర్ ఉన్నాడో ఇది మా భూములు ఉన్నాయి, మీరు ఎవరు ఇక్కడ వచ్చి ఇది చూస్తున్నారు అని చెప్పని వాళ్ళని క్వశ్చన్ చేసినారు. క్వశ్చన్ చేస్తే లేదు లేదు ఇది మాకు ఇట్లా మా దగ్గర ఒక అగ్రిమెంట్ సేల్ పలానా వ్యక్తి మా దగ్గర చూపించినాడు అని చెప్పి ఒకటి అగ్రిమెంట్ సేల్ ఒకటి జిరాక్స్ వాళ్ళకి చూపించిండు.
హ్మ్. హ్మ్.
జిరాక్స్ చూపిస్తే లేదు ఇది మేము ఎవరికి అమ్మలేదు, మేము ఈ సంతకాలు మావి కాదు కదా, మీరు ఎట్లా ఇది చేస్తారు, ఇది ఫేక్ ఉన్నది అని చెప్పని ఈ విషయము డైరెక్ట్ ఎస్పీ గారి నోటీస్కి పోయింది.
హుహు.
దాని మీదకి మనం కేసు రిజిస్టర్ చేసి వెరిఫై చేసి సంజయ్ రెడ్డిని కస్టడీలోకి తీసుకొని ఇంటరాగేషన్ చేస్తే ఏదైతే అగ్రిమెంట్ ఆఫ్ సేల్ వీళ్ళు చేసినారో ఇది ఒకటి మనకు రికవర్ చేయడం జరిగింది. ఇది అగ్రిమెంట్ ఆఫ్ సేల్.
వాళ్ళు ఎవరు, మన గోపాలకృష్ణారెడ్డి, నరసింహారెడ్డి, అంజమ్మ, ప్రభాకర్ రెడ్డి అనే ఒక నలుగురు వ్యక్తుల నుంచి సంజీవ్ రెడ్డి అనే ఎంతైనా ఇక్కడ Bojja Sanjeev Reddy son of Lakshmareddy agreement of sale అనేది వీళ్ళు అగ్రిమెంట్ సేల్ చేసుకున్నారు. ఇందులో ఒక ఎకరం 39 లక్షల చొప్పున, ఇక్కడ ఎకరానికి 39 లక్షల చొప్పున వీళ్ళు టోటల్ 22 crores 23 lakhs సంబంధించిన అగ్రిమెంట్ సేల్ ఇది. వీళ్ళ సంతకాలు కూడా వీళ్ళు ఫోర్జరీ చేసినారు ఇక్కడ. ఇప్పుడు ఇందులో ఎవరైతే మనకు ఈ సుధాకర్ అనే వ్యక్తి ఉన్నాడో అతను విట్నెస్, సాక్షి విట్నెస్ సంతకాలు పెట్టినాడు. రిమైనింగ్ అన్ని కూడా మనకి సంజీవ్ రెడ్డి వీళ్ళ పేర్ల సంతకాలు కూడా ఆయన సంతకము ప్లస్ మిగతా వాళ్ళకు ఒకటే పెన్ను ఒకటే సిగ్నేచర్ పెట్టినాడు. ఇది క్యాష్ రిసిప్ట్. ఎవరైతే ఓనర్లు ఉన్నారో వాళ్ళకి నేను 2 కోట్లు ఇచ్చి అగ్రిమెంట్ సేల్ చేసుకున్నా అనేది 2 crore రూపాయలకు సంబంధించిన క్యాష్ రిసిప్ట్ ఇది. ఇది ఫేక్, ఓనర్లకు ఇది తెలియదు. ఇది ఓనర్లకు తెలియకుండానే ఒక ఫేక్ అగ్రిమెంట్ సేల్ క్రియేట్ చేసి వాళ్ళని ఎవరైతే యాదగిరి అంటోళ్ళు ఉన్నారో వాళ్ళని మోసం చేయాలనే ఉద్దేశంతో వీళ్ళు అసలు ఓనర్లకి తెలియదు, అకౌంట్ ఓనర్కి తెలియదు యాదగిరి. దీంట్లో ముగ్గురు ఉన్నట్టు మనం ఇన్వెస్టిగేషన్లో ఫైండ్ అవుట్ చేసినాము. ఆ ముగ్గురిని కూడా ఈరోజు అరెస్ట్ చేస్తున్నాము, కోర్టుకు ప్రొడ్యూస్ చేస్తాము.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!